సాధారణంగా ఎన్టీ రామారావు కుమారుడు నందమూరి బాలకృష్ణ కూడా పసుపు చొక్కాకి నిర్వ నిర్వచనం కాలేదు. చాలా సందర్భం ఎన్టీఆర్ కూడా కాషాయ వస్త్రాలు దగ్గర నుంచి తిరిగేవాళ్ళు. అయితే అందరూ ఎలక్షన్ క్యాంపెయిన్లప్పుడు ఇతర సందర్భాలప్పుడు పసుపు చొక్కాలు వేసుకుంటారు. లేదా కొన్ని సందర్భాల్లో అసెంబ్లీకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు వేశారు పసుపు చొక్కాలు. ఆయన ధర్మ పోరాట దీక్ష లాంటివి చేసినప్పుడు నల్ల చొక్కాలు వేసుకున్నారు. కానీ నిమ్మల రామానాయుడు నిరంతరాయంగా పసుపు చొక్కాలా కనపడేటువంటి ఒక పసుపు సైనికుడిగా కనిపిస్తాడు. సో కొంతమందికి ఓ డ్రెస్ కోడ్ని బట్టి వాళ్ళకి ఎప్పుడూ ఒక గుర్తింపు ఉండిపోతూ ఉంటుంది. నిమ్మల రామానాయుడు అంటే ఈరోజు మనం చెప్తున్నట్టుగా పసుపు చొక్కాకి నిర్వచనం అంటే నిమ్మల రామానాయుడు. అంటే సందర్భం ఏదైనా కావచ్చు, ఏ ప్రాంత పర్యటన అయినా కావచ్చు, అది విదేశీ పర్యటన కావచ్చు, స్వదేశీ పర్యటన కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.